discoveryofindia పుస్తకం చదువుతూ ఆ ప్రయాణంలో భాగంగా భారత్ ఏక్ ఖోజ్ ధారావాహికను చూస్తున్న వారికి మళ్లీ స్వాగతం.
నమస్కారం.
మనం కలిసి నేర్చుకుంటున్న ఈ ప్రయాణంలో ఈరోజు నాలుగవ భాగంలోకి అడుగుపెడుతున్నాం.
అవును,
ఈ భాగం యొక్క ముఖ్య అంశం ప్రాచీన భారతదేశంలో ఈ వర్ణ వ్యవస్థ. అది ఎలా ఏర్పడింది, దాని స్వరూపమేంటి, సమాజంపై దాని ప్రభావం ఎలా ఉండేది, ఇలాంటి విషయాలను కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఈ భాగంలో ఉన్న ఒక గొప్ప విషయమేంటంటే, ఇది కేవలం వర్ణ వ్యవస్థ గురించి సిద్ధాంతపరంగా చెప్పి వదిలేయదు.
అవును.
రామాయణం, మహాభారతం లాంటి మనందరికీ బాగా తెలిసిన కథల ద్వారా ఆనాటి సామాజిక నిర్మాణాన్ని, దానిలోని కఠినత్వాన్ని, ఆ వైరుధ్యాలను కూడా మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది.
అంటే ఆ కథలు కేవలం కథలు కాదు, ఆ కాలపు సామాజిక నియమాలకు ఒక అద్దంలా పనిచేశాయన్నమాట.
సరిగ్గా అదే. వాటిని మనం పరిశీలిద్దాం.
సరే, అయితే దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. కథ ఆర్యుల రాకతో మొదలవుతుంది.
హ్మ్.
ఈ ధారావాహిక ప్రకారం వాళ్ళు మధ్య ఆసియా నుండి వలస వచ్చి మొదట ఆఫ్ఘనిస్తాన్ వరకు ఉన్న ఉత్తర ప్రాంతంలో స్థిరపడ్డారు.
దానికి వాళ్ళు బ్రహ్మవర్త అని పేరు పెట్టుకున్నారు.
ఆ తర్వాత క్రమంగా తూర్పువైపు కదిలి గంగా యమునా మైదానాలకు చేరుకుని ఆ కొత్త ప్రాంతానికి ఆర్యవర్తాని పేరు పెట్టారు.
ఇది కేవలం భౌగోళిక మార్పు మాత్రమే కాదు.
కాదు కదా, ఇది వాళ్ల జీవన విధానంలో కూడా ఒక పెద్ద మార్పుకు సంకేతం.
ఖచ్చితంగా. ఇక్కడే ఒక విప్లవాత్మకమైన సాంకేతిక మార్పు జరిగింది. అదే ఇనుము వాడకం.
ఓ,
క్రీస్తుపూర్వం వెయ్యి సంవత్సరం ప్రాంతంలో ఆ, ఇనుమును కనుగొన్నారు. ఇది అంతకుముందు వాడిన కంచు, రాగి కన్నా చాలా దృఢమైనది.
చౌకైనది కూడా.
అవును, చౌకైనది కూడా. మొదట్లో ఆయుధాల కోసం వాడినా అతి త్వరలోనే దాని అసలైన శక్తిని వ్యవసాయంలో గుర్తించారు.
అంటే ఇనుప గొడ్డళ్లతో గంగార్లోయలోని దట్టమైన అడవులను నరకడం, ఇనుప నాగలితో లోతుగా దున్నడం ఇవన్నీ సాధ్యమయ్యాయి.
సరిగ్గా.
అంటే ఒక్క సాంకేతిక మార్పు, ఇనుము వాడకం, ఒక సమాజపు రూపురేఖలనే మార్చేసిందన్నమాట.
అవును.
అడవులను కొట్టేసి పెద్ద పెద్ద వ్యవసాయ క్షేత్రాలు ఏర్పాటుచేశారు. దీనివల్ల ఆహార ఉత్పత్తి ఒక్కసారిగా పెరిగిపోయి ఉంటుంది కదా.
అవును. అంతకుముందు ఎలా ఉండేదంటే, పశువులను మేపుకుంటూ చిన్న చిన్న పంటలు పండించుకునేవాళ్లు. ఎవరికి కావలసింది వారు పండించుకునేవారు.
హ్మ్.
కాని ఇనుము వాడకంతో వచ్చిన మార్పు వల్ల అవసరానికి మించి ఆహారాన్ని ఉత్పత్తి చేయడం సాధ్యమైంది.
దీన్నే సర్ప్లస్ అంటారు.
సరిగ్గా. ఈ అదనపు ఉత్పత్తి వల్ల సమాజంలో ఒక పెద్ద మార్పు వచ్చింది. అందరూ వ్యవసాయం చేయాల్సిన అవసరం తప్పింది.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఆహార ఉత్పత్తికి కొంతమంది సరిపోతే మిగిలిన వాళ్లు వేరే పనులు చేయొచ్చు.
ఖచ్చితంగా.
అంటే చేతివృత్తులు, వ్యాపారం, పరిపాలన ఇలా కొత్త వృత్తులు పుట్టుకొస్తాయి.
అవును.
ప్రజలు ఒకచోట స్థిరపడటం, గ్రామాలు, ఆ తర్వాత నగరాలు ఏర్పడటం.
వీటన్నింటికీ మూలం ఆ అదనపు ఉత్పత్తి.
సరిగ్గా చెప్పారు. అయితే ఈ పెద్ద నగరాలను, ఈ విస్తరించిన వ్యవసాయాన్ని నడపడానికి భారీగా శ్రమశక్తి అవసరమైంది.
ఆహా!
కేవలం వ్యవసాయం చేయడానికే కాదు, కాలువలు తవ్వడానికి, కోటలు కట్టడానికి, వస్తువులు తయారు చేయడానికి, ఇలా ప్రతి పనికి మనుషులు కావాలి.
సరే.
ఈ శ్రమశక్తి అవసరం నుండే ఒక కొత్త సామాజిక నిర్మాణం పుట్టుకొచ్చింది. అదే వర్ణ వ్యవస్థ.
అంటే పని విభజన ఆధారంగా సమాజాన్ని నాలుగు వర్గాలుగా విభజించారు: బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మరియు శూద్రులు.
అవును, పూజారులు, యోధులు, వ్యాపారులు, కార్మికులు.
ఈ ధారావాహిక చాలా స్పష్టంగా ఒక విషయం చెబుతుంది. ఈ మొత్తం వ్యవస్థ పునాది శూద్రుల శ్రమపైనే నిర్మించబడింది అని.
అవును. అయితే ఆ కాలంలోని గ్రీస్, ఈజిప్టులోనున్న బానిసత్వంతో పోలిస్తే ప్రారంభంలో శూద్రుల పరిస్థితి అంత దారుణంగా ఉండేది కాదని కూడా ఈ భాగంలో ప్రస్తావించారు.
ఉమ్. ఓ, అలాగా.
మొదట్లో వారు కూడా తెగలో ఒక భాగంగానే ఉండేవారు. పండుగలలో, ఉత్సవాలలో పాల్గొనే హక్కు వారికుండేది. కాని కాలక్రమేణా
నగరాలు పెద్దవై రాజ్యం బలపడినప్పుడు.
అవును, సామాజిక నిర్మాణం మరింత సంక్లిష్టంగా మారినప్పుడు వారిపై ఆంక్షలు పెరిగాయి. వారి హక్కులు మెల్లమెల్లగా హరించబడ్డాయి.
సరే, సిద్ధాంతం నుండి ఆచరణకు వస్తే ఈ వ్యవస్థ నియమాలను ఎంత కఠినంగా అమలు చేసేవారో చూపించడానికి ఈ ధారావాహిక రామాయణం నుండి ఒక కథను ఎంచుకుంది.
శంభుకని కథ.
అవును, చాలామందికి పెద్దగా తెలియని కథ ఇది. వినడానికే చాలా కఠినంగా, నిజాయితీగా చెప్పాలంటే చాలా బాధగా అనిపించింది.
నిజమే. కథ ప్రకారం ఒక బ్రాహ్మణుడి కొడుకు అకాల మరణం చెందితే అతను రాముడి దగ్గరకొచ్చి రాజ్యంలో ఏదో అధర్మం జరుగుతోందని ఫిర్యాదు చేస్తాడు.
అప్పుడు నారదుడొస్తాడు.
అవును, వచ్చి, రాజా, ద్వాపరయుగంలో ఒక శూద్రుడు తపస్సు చేస్తున్నాడు, అది మహాపాపం, అందుకే ఈ అనర్థం జరిగింది అని చెబుతాడు.
ఒక్క నిమిషం, అంటే తపస్సు చేయడం కూడా ఒక వర్గానికి మాత్రమే పరిమితమా?
ఆ కథ ప్రకారం అవును. సత్యయుగంలో బ్రాహ్మణులు, త్రేతాయుగంలో క్షత్రియులు, ద్వాపరయుగంలో వైశ్యులు మాత్రమే తపస్సు చేయాలనే నియమముందట.
ఒక శూద్రుడు తపస్సు చేసిన పాపానికి రాముడు వెళ్ళి ఆ శంభుకుటి తల నరికేస్తాడు. ఇది ధర్మస్వరూపుడిగా మనం చూసే రాముడి పాత్రకు పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఈ సిరీస్ దీన్ని ఎలా విశ్లేషించింది?
ఇక్కడే అసలు విశ్లేషణ ఉంది. ఈ కథ రాముడి క్రూరత్వాన్ని చూపించడానికి కాదు.
కాదా?
కాదు, ఆనాటి బ్రాహ్మణవర్గం తమ ఆధిపత్యాన్ని ఎలా కాపాడుకోవాలనుకుందో చెప్పడానికే అని ఈ ధారావాహిక వాదిస్తుంది.
ఓ,
చాలామంది పండితుల అభిప్రాయం ప్రకారం ఈ కథ వాల్మీకి రాసిన అసలు రామాయణంలో లేదు.
అంటే తర్వాత చేర్చారంటారా?
అవును. దీని తర్వాత కాలంలో బ్రాహ్మణవర్గం తమ సామాజిక నియమాలను ధర్మబద్ధం చేయడానికి, వాటిని దైవాజ్ఞగా చూపించడానికి రామాయణంలో చేర్చింది.
ఒక రకంగా రాజకీయ ప్రచారానికి ఉదాహరణ అన్నమాట.
సరిగ్గా.
అంటే ఒక సామాజిక నియమాన్ని ప్రశ్నించకుండా ప్రజలు పాటించాలంటే దానికి దైవత్వాన్ని ఆపాదించడం ఒక పద్ధతి. దేవుడే ఇలా చెప్పాడు కాబట్టి ఇది అధర్మం అని ప్రచారం చేయడం.
ఇది జ్ఞానాన్ని ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా కొందరికే పరిమితం చేసే ప్రయత్నం.
చాలా లోతైన విశ్లేషణ.
అవును. ఇది సామాజిక గమనాన్ని, అంటే సోషల్ మొబిలిటీని పూర్తిగా అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నం. ఎవరైనా తమకు నిర్దేశించిన వర్ణపరిధిని దాటి పైకి రావడానికి ప్రయత్నిస్తే
అది అధర్మమని, దానికి దైవ దండన తప్పదని హెచ్చరించడం.
దానికే శంభుకుని కథను ఒక ఉదాహరణగా ప్రచారం చేశారు.
సరే, శంభుకుడు ఆధ్యాత్మిక పరిధిని దాటడానికి ప్రయత్నించి శిక్షించబడ్డాడు. మరి యుద్ధ విద్యల లాంటి రాజకీయ, సైనిక శక్తికి సంబంధించిన పరిధిని దాటడానికి ప్రయత్నిస్తే ఏమవుతుంది?
దీనికి కూడా వ్యవస్థ దగ్గర సమాధానముంది.
అదే మనందరికీ తెలిసిన మహాభారతంలోని ఏకలవ్యుని కథ.
సరిగ్గా పట్టుకున్నారు. నిషాద తెగకు చెందిన ఏకలవ్యుడు ద్రోణాచార్యుడి దగ్గరికి విలువిద్య నేర్చుకోవడానికి వెళ్తాడు.
కాని ద్రోణుడు తిరస్కరిస్తాడు.
అవును, తాను రాజకుమారులకు, అంటే క్షత్రియులకు, బ్రాహ్మణులకు మాత్రమే విద్య నేర్పుతానని చెప్పి తిరస్కరిస్తాడు.
చాలామంది ఈ కథను ఏకలవ్యుడి గురుభక్తికి, పట్టుదలకు చిహ్నంగా చూస్తారు. గురువు తిరస్కరించినా ఆయన మట్టి విగ్రహాన్ని పెట్టుకుని
మ్మ్. ఏకాగ్రతతో విద్య నేర్చుకుని అర్జునుణ్ణి మించిన విలుకాడు అయ్యాడు.
కాని ఈ ధారావాహిక ఆ కోణాన్ని పూర్తిగా పక్కన పెట్టి దీని ఒక రాజకీయ చర్యగా చూపిస్తుంది. ఇది నాకు చాలా కొత్తగా అనిపించింది.
ఖచ్చితంగా. ఏకలవ్యుని ప్రతిభ గురించి తెలిసినప్పుడు ద్రోణుడు కలవరపడుతాడు.
ఎందుకంటే
అర్జునుడికి మాట ఇచ్చాడు.
అవును, తాను అర్జునుణ్ణి ప్రపంచంలోనే అత్యుత్తమ విలుకాడుగా చేస్తానని మాట ఇచ్చాడు. ఆ మాట నిలబెట్టుకోవడం కోసం గురుదక్షిణ పేరుతో ఏకలవ్యుడి కుడిచేతి బొటనవేలును అడుగుతాడు.
బొటనవేలు లేకుండా విలువిద్య అసాధ్యం.
అసాధ్యం.
ఏకలవ్యుడు ఏమాత్రం ఆలోచించకుండా తన బొటనవేలును కోసి ఇచ్చేస్తాడు. ఇది గురుభక్తిలా కనిపించినా ఈ సిరీస్ ప్రకారం ద్రోణుడి చర్య వెనుకున్నది కేవలం తన శిష్యుడికిచ్చిన మాట కాదు.
దాని వెనుక ఒక పెద్ద సామాజిక రాజకీయ వ్యూహముంది.
అదేంటి?
ద్రోణుణ్ణి ఇక్కడ కేవలం ఒక గురువుగా కాకుండా ఆనాటి అధికార వ్యవస్థ యొక్క ప్రతినిధిగా చూడాలి.
సరే. అటవి తెగలు, నిమ్నవర్గాలవారు యుద్ధ విద్యలలో ఆరితేరితే భవిష్యత్తులో వారు క్షత్రియ ఆధిపత్యాన్ని సవాలు చేసే ప్రమాదముంది.
అంటే ఏకలవ్యుని నైపుణ్యం వారికొక ముప్పుగా కనిపించిందా?
ఒక సంభావ్య ముప్పుగా కనిపించింది. అతని బొటనవేలును తీసుకోవడం ద్వారా ద్రోణుడు ఒక వ్యక్తిని మాత్రమే కాదు,
ఒక సామాజిక వర్గం నుండి రాబోయే సంభావ్య తిరుగుబాటును మొగ్గలోనే తుంచేశాడు.
సరిగ్గా. అధికారం ఎవరి చేతిలో ఉండాలో, ఆయుధాలు ఎవరు పట్టాలో స్పష్టంగా నిర్దేశించాడు.
శంభుకుడు, ఏకలవ్యుడు ఇద్దరూ తమ వర్ణ పరిధులను దాటడానికి ప్రయత్నించడానికి శిక్షించబడ్డారు. ఈ రెండు కథలు ఆ వ్యవస్థ ఎంత కఠినంగా, కనికరం లేకుండా ఉండేదో చూపిస్తున్నాయి.
అవును.
అయితే ఈ వ్యవస్థ ఇంతేనా? ఇందులో ఏమైనా మినహాయింపులు, సంక్లిష్టతలు లేవా అని ఆలోచిస్తున్నప్పుడే ఈ ధారావాహిక ఒక వింతైన కథను మన ముందుంచుతుంది.
ఆ మూడు చేతుల కథ.
అవును, నేను ఈ భాగాన్ని చూస్తున్నప్పుడు నిజంగా ఆశ్చర్యపోయాను.
చాలా విచిత్రమైన కథ అది.
ఒక వ్యక్తి అంత్యక్రియలు చేస్తుండగా పిండం స్వీకరించడానికి ఒకేసారి మూడు చేతులు ముందుకొస్తాయి.
ఆశ్చర్యమేమిటంటే ఆ మూడు చేతులు మూడు వేర్వేరు వర్ణాలకు చెందినవి.
ఒకటి రాజుపై తిరుగుబాటు చేసి ఉరితీయబడిన ఒక శూద్రుడిది, రెండవది ఒక బ్రాహ్మణ విద్యార్థిది, మూడవది ఒక క్షత్రియ రాజుది.
ఒకే బిడ్డకు ముగ్గురు తండ్రులుగా హక్కు కోరడం ఏమిటి?
దీని వెనుకున్న కథ చాలా పెద్దది.
అవును, కాని క్లుప్తంగా చెప్పాలంటే ధనపాలుడనే వైశ్య వ్యాపారి కూతురుంది. రాజుపై తిరుగుబాటు చేసిన ఒక శూద్రుడిని ఉరితీయబోతుంటే అతను తన చివరి కోరికగా తన వంశం నిలబడటానికి ఒక వారసుడు కావాలని అడుగుతాడు.
దానికోసం ఆ వైశ్యకన్యను ఒక బ్రాహ్మణ విద్యార్థి ద్వారా గర్భవతిని చేస్తారు.
పుట్టిన బిడ్డను ఒక క్షత్రియరాజు పెంచుకుంటాడు.
ఆ బిడ్డ చనిపోయినప్పుడు ఈ ముగ్గురు తండ్రిగా తమ హక్కు కోసం వస్తారు.
ఇప్పుడు ధర్మం ఎవరివైపు నిలబడాలి? ఇది చాలా సంక్లిష్టమైన ప్రశ్న. నేను కూడా అదే అనుకున్నాను.
అవును,
బహుశా జీవశాస్త్రపరమైన తండ్రికో లేదా పెంచిన తండ్రికో హక్కు ఇస్తారని అనుకున్నాను. కాని తీర్పు
పూర్తిగా ఊహకు అందని విధంగా ఉంటుంది.
ఆ బిడ్డపై అసలైన హక్కు ఉరితీయబడిన శూద్రుడిదేనని తీర్పు వస్తుంది. ఇదెలా సాధ్యం?
ఇక్కడే ఆ కథ యొక్క తాత్వికమైన లోతుంది. తీర్పు చెప్పిన వ్యక్తి ఏమంటాడంటే, ఆ బిడ్డ పుట్టుకకు ఒక ఉద్దేశ్యాన్ని, ఒక లక్ష్యాన్ని ఇచ్చింది ఆ శూద్రుడే.
ఓ!
తన పగ తీర్చుకోవడానికి, తన వంశాన్ని నిలబెట్టడానికి ఒక వారసుడిని సృష్టించాడు.
అంటే కేవలం శారీరకంగా జన్మనిచ్చిన బ్రాహ్మణుడికన్నా లేదా ప్రేమతో పెంచిన క్షత్రియుడికన్నా
ఆ జీవితానికి ఒక లక్ష్యాన్ని నిర్దేశించిన వాడికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది.
ఇది నమ్మశక్యంగా లేదు. అంటే జన్మ, పెంపకం, వర్ణం వీటన్నిటికన్నా ఒక జీవితం వెనుక ఉన్న ఉద్దేశ్యం గొప్పదనా కథ చెప్తోందా?
అవును,
ఇది వర్ణవ్యవస్థ యొక్క కఠినమైన నియమాలకు పూర్తిగా విరుద్ధంగా ఉంది కదా?
అదే ఈ కథలోని సంక్లిష్టత. ఇది వర్ణవ్యవస్థ యొక్క కఠినమైన సరిహద్దులను కథలు, పురాణాలు కొన్నిసార్లు ఎలా అధిగమించాయో చూపిస్తుంది.
అయితే ఇదొక అరుదైన మినహాయింపు కావచ్చు.
బహుశా వాస్తవ సమాజంలో ఆచరణలో ఇలాంటి తీర్పులు ఎంతవరకు ఉండేవో చెప్పలేం. బహుశా వ్యవస్థ యొక్క కఠినత్వం నుండి ఉపశమనం కలిగించడానికి ఇలాంటి కథలు పుట్టి ఉండవచ్చు.
సరే, ఇక ఈ ధారావాహిక ముగింపు వైపు వస్తే ఈ వ్యవస్థ యొక్క వారసత్వం గురించి చర్చిస్తోంది. ఈ కథలన్నీ కేవలం పాతకాలానికి చెందినవి కావు. వాటి ప్రభావం శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. సమాజంలోని ఒక పెద్ద వర్గాన్ని అణచివేయడం, వారికి విద్యా, ఆర్థిక అవకాశాలు నిరాకరించడం.
దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉన్నాయి.
దానికి ఉదాహరణగా గుజరాత్లోని బంధిత కార్మికులు పాడుకునే ఒక పాటను కూడా వినిపించారు. ఆ పాటలోని ఆర్తి, ఆ నిరాశ మనసును కదిలించివేస్తోంది.
మేము చీకటిలో ఉన్నాము, కాంతికోసం ఎదురుచూస్తున్నాము అని అర్థం వచ్చే ఆ పాట శతాబ్దాల అణచివేత యొక్క బాధను ప్రతిబింబిస్తోంది.
బుద్ధుడి నుండి ఆధునిక సంస్కర్తల వరకు ఎందరో దీనికి వ్యతిరేకంగా పోరాడినా అది భారతీయ సమాజంలో నరనరాల్లోకి ఇంకిపోయింది.
చివరిగా ఆధునిక కాలంలో వస్తున్న పారిశ్రామిక, సాంకేతిక మార్పుల వల్ల ఈ పాత వ్యవస్థ ఇక నిలబడటం అసాధ్యమని ఈ భాగం ముగుస్తుంది.
అయితే అది కూలిపోతే దాని స్థానంలో ఏమొస్తుంది?
అవును, అదే ప్రశ్న. ఒక కొత్త, సమతుల్యమైన వ్యవస్థ ఏర్పడుతుందా లేక సమాజంలో అరాచకం ఏర్పడుతుందా అనే ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతుంది.
ఒక వ్యవస్థను కూల్చివేయడం సులభం కావచ్చు, కానీ దాని స్థానంలో మెరుగైన దాన్ని నిర్మించడం చాలా కష్టం. ఆ నిర్మాణం ఎలా ఉండాలి, దానికి పునాదులేమిటి అనేవి అతిపెద్ద సవాళ్లు.
కాబట్టి ఈ విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటి? శంభుకుడు, ఏకలవ్యుడు మరియు మూడు చేతుల కథ. ఈ మూడు కథలు వర్ణవ్యవస్థ యొక్క మూడు విభిన్న కోణాలను మనకు చూపించాయి.
ఒకవైపు దాని కఠినత్వం, దాన్ని అమలు చేయటానికి ఉపయోగించిన క్రూరమైన పద్ధతులు.
మరోవైపు అప్పుడప్పుడు కథలలో కనిపించే తాత్వికమైన లోతు, సంక్లిష్టత.
ఈ విశ్లేషణ ఒక ముఖ్యమైన ఆలోచనను మన ముందు ఉంచుతుంది. ఈ ధారావాహక పాత వ్యవస్థ స్థానంలో కొత్తది ఏమిటి అని ప్రశ్నించి ఆగిపోయింది.
మనం ఆ ప్రశ్నను మరింత ముందుకు తీసుకువెళ్దాం.
ఒక పురాతన, లోతుగా పాతుకుపోయిన సామాజిక నిర్మాణం కూలిపోతున్నప్పుడు దాని స్థానంలో వచ్చే కొత్త వ్యవస్థను నిర్మించడానికి ఏ విలువలు, ఏ సూత్రాలు మనకు మార్గనిర్దేశం చెయ్యాలి?
గతం చేసిన తప్పుల నుండి, శంభుకుడు, ఏకలవ్యుడు వంటి వారి కథల నుండి మనం నేర్చుకొని అందరికీ న్యాయమైన, సమానమైన, స్థిరమైన భవిష్యత్తును ఎలా నిర్మించుకోవాలి?
ఇది మనమందరం తీవ్రంగా ఆలోచించాల్సిన ప్రశ్నే.